ఇవాళ విశ్వనారాయణ కళాశాలను తీసుకొని ఇవాళ ధర్నా నిర్వహించడానికి కారణం ఏంటంటే, దాదాపుగా వైఎస్ఆర్ గవర్నమెంట్లో వైద్య కళాశాలని దాదాపుగా 17 కళాశాలను తీసుకురావడం జరిగింది. విద్యార్థుల కల కోసం 17 కళాశాలను తెస్తే గతంలో 5 కళాశాలలు మాత్రమే ప్రభుత్వం నిర్వహించడం జరిగింది కంటిన్యూగా. ఈ యొక్క మిగతా 10 కళాశాలని ఇవాళ మన క్యాబినెట్లో మాట్లాడుకోవడం ఏంటంటే వీటిని ప్రైవేటీకరణ చేసి లీజుకి ఇస్తామని చెప్పేసి అనడం చాలా దుర్మార్గమైన విషయం. మేమేం అడుగుతున్నామంటే పేద ప్రజలు, పేద విద్యార్థులు ఒక కలగా మారిన ఈ యొక్క కళాశాలలో పేద ప్రజలు నాణ్యతమైన వైద్యం అందాలంటే ఆ యొక్క కళాశాల ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వమే కొనసాగించాలి. ఆ యొక్క కళాశాలలో పేద విద్యార్థులు వైద్య కళాశాలలో చదవాలని ఒక ఆశ ఉంది. ఆ యొక్క విద్యార్థులు అక్కడ చదవాలంటే దాన్ని ప్రభుత్వమే కొనసాగించాలి. ఎందుకంటే ఇవాళ వైద్య కళాశాలలు మన జిల్లాలో అనేక రకాల వెనుకబడి ఉన్నాయి. ఇప్పటికీ మన రెవెన్యూ డివిజన్లో చూసుకున్నట్లయితే ఒక వైద్య కళాశాల రావడం అనేది చాలా గొప్ప విషయం. దాన్ని విద్యార్థులందరూ ఆనందపడే లోపు దాన్ని నిరుత్సాహపరచడం అనేది ఈ యొక్క కూటమి ప్రభుత్వంకి చాలా దుర్మార్గంగా సిగ్గుచేటని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా విషయం ఏంటంటే ఆ యొక్క కళాశాలని ఏ మాత్రం కూడా ప్రైవేట్ చేతుల్లో అప్పగిస్తే మాత్రం తక్షణమే పెద్ద ఎత్తున ఈ యొక్క పీడిఎస్, డిఎస్ విద్యార్థి సంఘాలుగా అనేక రకాల కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ వైద్య కళాశాలలో పేద విద్యార్థులు వేలకు వేల రూపాయలు ఫీజులు చెల్లించలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకనే ఉన్న ప్రభుత్వ వైద్య కళాశాలని కాపాడుకోవడానికి ఇవాళ మా యొక్క ఉద్యమాలు, ధర్నాలు అని చెప్పేసి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. రానున్న రోజుల్లో ఆ యొక్క కూటమి ప్రభుత్వ వైద్య కళాశాలని ప్రైవేటీకరణ చేయడం వెనక్కి తీసుకోకపోతే ఇదే రోడ్ల మీద దశల వారీగా ఉద్యమాలు చేసి అవసరమైతే స్టేట్ బంద్లు కూడా పిలుపునిస్తామని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తున్నా. నా పేరు తిరుమలేష్, పీడిఎస్ రాష్ట్ర నాయకులు.